Quantum algorithms మరియు పదార్థాలను రూపొందించడానికి పదార్థాల ప్రవర్తనను అనుకరించడం.
Science కొత్త మందులు క్వాంటం కంప్యూటర్ల శక్తిని ఉపయోగించుకోవడానికి కొత్త అల్గోరిథంలు అభివృద్ధి చేయబడుతున్నాయి.
ఫైనాన్స్ క్వాంటం అల్గోరిథంలు అనేది క్వాంటం కంప్యూటర్లపై నడవడానికి రూపొందించబడిన అల్గోరిథంల శ్రేణి.
ఆర్థిక పోర్ట్ఫోలియోలను ఆప్టిమైజ్ చేయడం మరియు కొత్త ఆర్థిక సాధనాలను అభివృద్ధి చేయడం.
క్వాంటం మెకానిక్స్ యొక్క ప్రత్యేకమైన సూత్రాలను ఉపయోగించి క్లాసికల్ కంప్యూటర్లకు గణనపరంగా కష్టతరమైన సమస్యలను పరిష్కరించడానికి ఉద్దేశించబడ్డాయి. ఈ అల్గోరిథంలు సూపర్పొజిషన్, ఎంటాంగిల్మెంట్ మరియు ఇంటర్ఫెరెన్స్ వంటి దృగ్విషయాలను ఉపయోగించి వాటి క్లాసికల్ ప్రతిరూపాల కంటే గణనీయమైన వేగవంతమైన ఫలితాలను సాధిస్తాయి. క్వాంటం అల్గోరిథంలలోని ప్రధాన భావనలు. క్విట్లు క్వాంటం సమాచారం యొక్క ప్రాథమిక యూనిట్, క్లాసికల్ కంప్యూటింగ్లోని బిట్లకు సమానం. క్యూబిట్లు ఒకేసారి అనేక రాష్ట్రాల్లో ఉనికిలో ఉండవచ్చు, ఏకకాలంలో సున్నా మరియు ఒకటి రెండింటినీ సూచిస్తాయి. సూపర్పొజిషన్ ఒక క్యూబిట్ ఒకేసారి అనేక రాష్ట్రాల్లో ఉనికిలో ఉండే సామర్థ్యం క్వాంటం కంప్యూటర్లు అనేక అవకాశాలను సమాంతరంగా అన్వేషించడానికి అనుమతిస్తుంది. ఎంటాంగిల్మెంట్ రెండు లేదా అంతకంటే ఎక్కువ క్యూబిట్లు అనుసంధానించబడిన ఒక క్వాంటం దృగ్విషయం, అందువలన ఒక క్యూబిట్ యొక్క స్థితి వాటి మధ్య దూరం ఉన్నప్పటికీ మరొకదాని స్థితిపై ఆధారపడి ఉంటుంది. క్వాంటం గేట్స్ క్విట్లపై నిర్వహించబడే ఆపరేషన్లు క్లాసికల్ కంప్యూటర్లలోని లాజిక్ గేట్లకు సమానం. క్వాంటం గేట్లు గణనలను నిర్వహించడానికి క్యూబిట్ల స్థితులను మారుస్తాయి. క్వాంటం ఇంటర్ఫెరెన్స్ వివిధ క్వాంటం స్థితుల యొక్క పరిమాణాలు ఒకదానికొకటి బలోపేతం చేయడం లేదా రద్దు చేయడం వల్ల వేగవంతమైన గణనలకు దారితీస్తుంది. ప్రసిద్ధ క్వాంటం అల్గోరిథంలు. షోర్ యొక్క అల్గోరిథం పెద్ద సంఖ్యలను కారకట్టడానికి మరియు వివరణాత్మక ఘాతాంకాలను లెక్కించడానికి ఒక విప్లవాత్మక అల్గోరిథం. ఇది నేటి ఎన్క్రిప్షన్ అల్గోరిథంలలో చాలా వాటిని విచ్ఛిన్నం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. గ్రోవర్ యొక్క అల్గోరిథం వర్గీకరించని డేటాబేస్లో నిర్దిష్ట అంశాన్ని కనుగొనగల క్వాంటం శోధన అల్గోరిథం. ఇది ఏదైనా క్లాసికల్ అల్గోరిథం కంటే వర్గ చతురస్రం వేగంగా ఉంటుంది. Quantum phase estimation algorithm unitary operator యొక్క ఐగెన్వాల్యూలను అంచనా వేయడానికి ఒక ప్రాథమిక అల్గోరిథం. ఇది వివిధ క్వాంటం అల్గోరిథంలలో అనువర్తనాలను కలిగి ఉంటుంది. క్వాంటం సిమ్యులేషన్ అల్గోరిథంలు అణువులు మరియు పదార్థాల వంటి క్వాంటం వ్యవస్థలను అనుకరించే అల్గోరిథంలు. ఇవి క్లాసికల్ కంప్యూటర్లలో అనుకరించడం కష్టం. సవాళ్లు మరియు భవిష్యత్ దిశలు.
దోష సవరణ, డీకోహెరెన్స్ మరియు ఇతర శబ్ద వనరుల కారణంగా క్వాంటం వ్యవస్థలు లోపాలకు చాలా అనుకూలంగా ఉంటాయి. పెద్ద స్థాయి క్వాంటం కంప్యూటర్లను నిర్మించడానికి బలమైన లోపం సవరణ పద్ధతులను అభివృద్ధి చేయడం చాలా ముఖ్యం. అల్గోరిథం అభివృద్ధి, విస్తృత శ్రేణి సమస్యల కోసం కొత్త క్వాంటం అల్గోరిథంలను కనుగొనడం పరిశోధన యొక్క చురుకైన రంగం. హార్డ్వేర్ అభివృద్ధి, స్కేలబుల్ మరియు నమ్మదగిన క్వాంటం హార్డ్వేర్ను నిర్మించడం ఒక ముఖ్యమైన ఇంజనీరింగ్ సవాలు. క్వాంటం కంప్యూటింగ్ టెక్నాలజీ పరిణతి చెందడంతో గణనపరంగా సాధ్యమైన దాని పరిమితులను నెట్టేసే మరింత శక్తివంతమైన మరియు సృజనాత్మకమైన క్వాంటం అల్గోరిథంలను మనం చూడవచ్చు. ఇందులో క్రిందివి ఉన్నాయి. క్రిప్టోగ్రఫీ, ఉనికిలో ఉన్న ఎన్క్రిప్షన్ పద్ధతులను విచ్ఛిన్నం చేయడం మరియు కొత్త క్వాంటం నిరోధక అల్గోరిథంలను అభివృద్ధి చేయడం. మెటీరియల్స్ సైన్స్, కొత్త మందులు మరియు పదార్థాలను రూపొందించడానికి పదార్థాల ప్రవర్తనను అనుకరించడం. ఫైనాన్స్, ఆర్థిక పోర్ట్ఫోలియోలను ఆప్టిమైజ్ చేయడం మరియు కొత్త ఆర్థిక సాధనాలను అభివృద్ధి చేయడం.